ఆగు ఆగాగు,
మొత్తానికైతే భీమవరం బాల్మా అన్నట్టు మామూలు ఫన్ లేదన్న. నవీన్ పోలిశెట్టి గారు హ్యాట్రిక్ హిట్ కొట్టేశాడు. ఆయన కెరియర్లోని బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ మూవీకి ఏదైతే వస్తుంది. సాంగ్ అయితే మామూలు లేదన్న. భీమవరం బాల్మా బాబా తెచ్చుకుందాం అన్నట్టు super duper block buster.
super duper song
ఈ సంక్రాంతికి విన్నర్ ఏదన్నా ఉందంటే ఫన్నీగా ఇదే మూవీ.
రెడీ.
మన
ముందుగా థియేటర్లు మొత్తం ఇట్లే నవ్వులు, నవ్వులే నవ్వులు, వేరే లెవెల్ నవ్వులు. భీమవరం పాలుమా సినిమా ఇట్టు కొట్టమా, అసలు cinema hit, super duper hit. Naveen Polishetty ఏంటంటే థియేటర్ మొత్తం నవ్వి నవ్వి పేగులు బయటకు వెళ్ళి, మామూలుగా నవ్వు కాదు అసలు. ఈ నవ్వులు పబ్లిక్ కావాల్సింది నవ్వే. ఈ సంక్రాంతికి ఇట్టు కొట్టే మూవీ అంటే అనగనగా ఒక రాజు. ఈ సినిమా ఇట్టు కొట్టారు. ఒక ఫ్యామిలీ అసలు ఫుల్ కామెడీ, ఒక అసలు ఎక్స్పెక్ట్ చేయరు ఇలాంటి కామెడీ. నవ్వులే నవ్వులు, అసలు సూపర్ డూపర్ హిట్టు. దీనికి మించిన సినిమా అంటూ లేదు ఈ సంక్రాంతికి. ఆల్రెడీ ఇప్పుడు నాలుగో సినిమా కదా, ఇప్పుడు వచ్చిన సినిమాలలో super duper hit Naveen Polishetty గారు. మీకు హిట్టు పడింది, మీకు ఇంకా తిరుగు లేదు. నవ్వులే నవ్వులు. నేనైతే నవ్వు ఇప్పటికు నవ్వు ఆపుకోలేకపోతున్నాను. ఆ నవ్వులే నవ్వులు, సూపర్ డూపర్ నవ్వులు. ప్లీజ్ అందరు వచ్చేసేయండి, థియేటర్కి వచ్చి నవ్వండి. ఎక్కడ కూడా గిత్త లాగ్ లేకుండా నవ్వించాడు అసలు. ఏమి మారి గారు, మీ డైరెక్షన్ ఏంటి, మీ డైలాగ్స్ ఏంటి, అసలు పబ్లిక్ని ఈ విధంగా నవ్విస్తారా మీరు? అబ్బా అబ్బా, జాతిరత్నాలు కాదు, జాతిరత్నాలకు మించి, అంతకు మించి పదింతలు మించి ఉంది story. Comedy full entertainment full, అసలు చాలా అంటే చాలా బాగుంది. అసలు ప్రతి ఒక్కరు ఈ సంక్రాంతికి వచ్చి ఫుల్గా నవ్వుకునే టైం అంటే ఇదే. వచ్చేయండి, సినిమా చూడండి, ఇట్టు కొట్టింది సంక్రాంతి విన్నర్ పక్కా.
ఎందుకంటే ఈ మధ్య నేను వార్ అది ఫ్లాప్ అయిందని కొంచెం ట్రోల్ చేశారు. ఈ సినిమాతో మళ్ళీ డెవిల్ is back, so మంచి హిట్ కొట్టాడు. ఇంకా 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 వేరే పాయింట్లు అనుకుంటే మన మిక్కీ జే మేయర్ గారు చాలా కాలం తర్వాత భీమవరం బాలమ బ్రహ్మాండమైన నెంబర్ ఇచ్చాడు. అలాగే సినిమా రీ రికార్డింగ్ కూడా చాలా బాగుంది.
హైలైట్స్ అంటే ఏం చెప్తారు సార్?
హైలైట్స్ అంటే సెంటిమెంట్ చాలా బాగుంది. అంటే నవీన్ పోలిశెట్టి అంటే పెద్ద అద్భుతమైన అతను ఆర్టిస్ట్, అంటే మన రాజేంద్ర ప్రసాద్ వాళ్ళ చాలా బాగా చేస్తాడు. కానీ సెంటిమెంట్ సీన్లు బాగా చేస్తాడు. ఫస్ట్ టైం ఇందులో ఫైట్ పెట్టారు, గంగానమ్మ తల్లికి ముక్కుకుని మరీ చేశాడు ఆ ఫైట్. ఆ ఫైట్ కూడా ఫెంటాస్టిక్గా చేశాడు. సో ఇందులో హైలైట్ అంటే సెంటిమెంట్. యాక్చువల్ కామెడీ అలాగా బాగుంది, బట్ సెంటిమెంట్ సీన్లు చాలా బాగా పండాయి. రేటింగ్ మనము 3, 3.5 ఇవ్వచ్చు.
సార్ మీరు 3 సినిమాలు 4 సినిమాలు చూశారు.
అన్ని సినిమాలు చూశాను నేను.
సో అందుట్లో విన్నర్ ఎవరు అనుకుంటారు?
విన్నర్ బాసు, విన్నర్ బాసు తమ్ముళ్ళు ఇద్దరు క్లోజ్గా ఉన్నారు, రవితేజను ఈయన వెరీ క్లోజ్లీ ఫాలోయింగ్. అంటే బాస్ సినిమా చూసేసి ఈ సినిమాలు కూడా హ్యాపీగా చూడొచ్చు. ఎందుకంటే మూడు మూడు బ్రహ్మాండమైన కామెడీ ఉన్నాయి. ఈ సినిమా కూడా చాలా బాగుంది, రవితేజ సినిమా కూడా చాలా బాగుంది. బట్ ఇంకా మరి అనిల్ రావిపూడి ఉన్న ఫామ్లో విరాట్ కోహ్లీ పక్కన యువరాజ్ సింగ్ వాళ్ళు ఆడినట్టుగా వీళ్ళిద్దరు కూడా, అంటే ఆ సినిమా చూసినది పండగ 2-3 సినిమాలు చూస్తారుగా, ఇది కూడా చూడొచ్చు. నవీన్ పోలిశెట్టి చాలా బాగా చేశాడు. అందులో మంచి గ్యాప్ వచ్చిన తర్వాత ఆ బాడీ లాంగ్వేజ్ అది మిస్ అయ్యాం. కొన్ని కొన్ని డైలాగ్ అంటే మామూలు డైలాగులు ఎలాగా బాగున్నాయి, కామెడీ పంచులు. ఇందులో ఒక హీరోయిన్ ఇల్లు I mean miss అయ్యే సిచ్యువేషన్ వస్తే ఆ హీరోయిన్ అడుగుతాడు, మరి నీ కోట లాంటి ఇల్లు కాపాడలేకపోతున్నాను పర్లేదా అంటే, నా కోట కన్నా రాజుగారు ముఖ్యమండి అంటాడు. ఫెంటాస్టిక్ డైలాగ్స్, అంటే సెంటిమెంట్ అద్భుతంగా పండించాడు, చాలా బాగుంది.
ఈ సినిమా నుంచి మంచిగా ఒక గుర్తింపు వస్తుంది హీరోకి, ఎంత బాగా చేసిండు. హీరోయిన్ కూడా చాలా చాలా కొత్తగా చేసింది. హీరోయిన్ కూడా కామెడీ కానీ చాలా బాగుంది, ఫైట్స్ కానీ అంటే సాంగ్స్ కానీ ప్రతి సీన్ మనం ఎంజాయ్ చేస్తాం. ఈ సంక్రాంతికి మంచి ఒక కామెడీ సినిమా అని చెప్పొచ్చు. ఒక యూత్ఫుల్గా మంచి ఎంటర్టైన్మెంట్ సినిమా. ఒక జాతిరత్నాలు ఎంత హిట్ కొట్టిందో సినిమా, అప్పుడు ఎంత ఎంజాయ్ చేసిరో, ఇప్పుడు ఇండియన్ సినిమా కూడా మన అనగనగా ఒకరోజు ఈ సినిమా కూడా మంచి బ్లాక్ బస్టర్ మేము చెప్పొచ్చు. ఈ సినిమా చాలా కొత్తగా డిఫరెంట్గా తీసిన డైరెక్టర్ గారు ముందుగా హ్యాట్సాప్ సార్. హీరో గారికి మంచి బెస్ట్ మూవీ ఇది, ఇది బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు. ఎక్కడ కూడా బోరింగ్ లేదు. సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ. నిజంగా చెప్తున్నా, ఈ సినిమా మాత్రం మంచి బిగ్గెస్ట్ మూవీ, హీరో గారికి సక్సెస్ఫుల్ సినిమా, బ్లాక్ బస్టర్. ఇంకేం మాటలు లేవు, సినిమా మాత్రం సూపర్ ఉంది. వచ్చి పబ్లిక్ అంతా ఎంజాయ్ చేసిపోతారు, సూపర్.
అన్న నవీన్ పోలిశెట్టి గారు అయితే ఇంత మంచి బ్లాక్ బస్టర్ ఇచ్చినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే నవీన్ పోలిశెట్టి అన్న నేను ఫ్రెండ్స్, అందుకే నాకు ఇంత హ్యాపీగా ఉంది. చాలా చాలా బాగుంది మూవీ అయితే. అన్న నవీన్ పోలిశెట్టి అన్న వస్తున్నాం, మామూలుగా ఉండదు.
మా ఇద్దరు ఫ్రెండ్స్ అనిల్ భట్ కంగ్రాచులేషన్స్. మా ఫ్రెండ్, మా ఫ్రెండ్ అనిల్ అన్న ఫ్రెండ్.
సంక్రాంతికి అయితే the best competition Manashankar Varaprasad గారి మూవీ ఇస్తుంది అనుకుంటే అది అనగనగా ఒక రాజు నవీన్ పోలిశెట్టి గారు డైరెక్టర్ డిపార్ట్మెంట్కి ఆయన డైరెక్టర్ యాక్టర్ ఎంత బాగా చేశాడని నాకు చాలా హ్యాపీగా ఉంది. ప్రభాస్ ఫ్యాన్గా నేను చాలా ఫీల్ అవుతున్నాను మూవీ చూసినందుకు. ఈ మూవీ చూసిన తర్వాత నవీన్ పోలిశెట్టి అన్న ఒక ప్రభాస్ ఫ్యాన్కి ఈ మూవీలో అనిపించాడు. కాకపోతే చూసిందని నాకు ఎంత బాగా అనిపించింది అంటే ఇదే మూవీ మా ప్రభాస్కి పడితే ఇంకా బాగుందిగా అని అనిపించింది. అంత బాగుంది దీని నవీన్ పోలిశెట్టి కామెడీ అయితే. ఇందులో వచ్చే భీమవరం బాల్మా సాంగ్ అయితే మామూలు లేదు. ఆ సాంగ్ విన్నప్పుడైతే భీమవరం బాల్మా బాగా అసలు అసలు ఏంటి ఆ డ్యాన్స్, ఏంటి ఆ డ్యాన్స్ చూస్తుంటే చాలా నాకే ఆ ఊపు వచ్చేసింది, అంత బాగుంది. ఫన్కి ఫన్, యాక్షన్కి యాక్షన్, ఎంటర్టైన్మెంట్కి ఎంటర్టైన్మెంట్, లాస్ట్కి ఎమోషన్ అనేది ఉంటుంది భయ్యా, చాలా బాగుంటుంది. ఏడిపించేశాడు నవీన్ పోలిశెట్టి అయితే. అసలు హ్యాట్రిక్ హిట్ కొట్టేశాడు నవీన్ పోలిశెట్టి గారు. జాతిరత్నాలు అయితే ఇప్పుడు దీంతో అయితే చాలా చాలా బాగా కమ్బ్యాక్ 1 by 1 hit కొట్టుకుంటూ వస్తున్నాడు. 100 కోట్ల రీచ్ అయితే ఇది సంక్రాంతికి నిలుస్తుందని నేను అనుకుంటున్నాను. నవీన్ పోలిశెట్టి గారు ఇంకా మీరు ఇంకా మరిన్ని విజయాలు సాధించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. 2026లో అయితే the best movie ఇప్పుడు వచ్చిన మూవీలలో ఇది ఉంటుందని నేను అనుకుంటున్నాను. దీనికి ఒక మైలురాయిగా నవీన్ పోలిశెట్టి గారు దీన్ని ఎంచుకున్నారని నేను అనుకుంటున్నాను. 3 సంవత్సరాలు నువ్వు కష్టపడ్డందుకు ఈ కష్టం కనపడుతుందన్న. టికెట్ ప్రైస్ అయితే ఇంకొక 50 రూపాయలు పెంచినా ఈ జనాలు అయితే దీన్ని చూస్తారు. అంత బాగుంది మూవీ అయితే, బెస్ట్ ఫన్ మూవీ. దీని గురించి ఒక బ్యాడ్ టాక్ కూడా రాదు, ఎందుకంటే అంత నవ్వించాడు. నవ్వులు లేని సినిమా ఏదన్నా, నవ్వు నవ్వి చంపే సినిమా ఏమైనా ఉందంటే అనగనగా ఒక రాజు నవీన్ పోలిశెట్టి గారు, దానికి హీరో డైరెక్టర్ కూడా ఆయనే. అంత బాగుంది మూవీ అయితే. ఇందులో బుల్లిరాజు కూడా బుల్లి బుల్లి నవ్వులతో చాలా చాలా బాగా అట్రాక్ట్ చేశాడు.
ఇంకా మీనాక్షి చౌదరి అందంతో పిచ్చెక్కిచ్చేసింది. చాలా బాగుందన్న మూవీ, అందరూ వచ్చి చూడండి దయచేసి. సంక్రాంతికి బెస్ట్ మూవీ అని ఉందంటే నాకు తెలిసినంతవరకు ఇప్పటివరకు వచ్చిన మూవీలలో ఫుల్ కామెడీ మూవీ. అవన్నీ యాక్షన్ మూవీలు, రాజేష్ బాబు గారిని అవి ఇవి అవి వేరే మూవీలు, కానీ ఇదే ఫుల్ కామెడీ మూవీ అన్న. దీనికి కొట్టే మూవీ ఇంతవరకు అయితే ఇంకా రాలేదు కామెడీ పరంగా, అంత బాగా తీశాడు మూవీ అయితే. సూపర్ డూపర్ బ్లాక్ బస్టర్ సంక్రాంతికి. నవీన్ పోలిశెట్టి అన్న, నీ యాక్టింగ్కి ఫిదా అన్న.
నాన్ స్టాప్ కామెడీ సూపర్గా ఉంది. ఆయన కెరీర్లోనే the best movie ఇదైతే, excellent movie.
జాతిరత్నాల కంటే best movie.
Best non stop entertainment, excellent. ఇంకా ఏంటంటే ఈయన timing, comedy timing super. Second పార్ట్లో క్లైమాక్స్లో ఈయన కొద్దిగా సెంటిమెంటల్గా ఎమోషనల్ కూడా ఏడిపించారు కొంతమందిని. సూపర్గా ఉంది, ఎక్సలెంట్.
చాలా బాగుంది. ఫుల్ ఎంటర్టైన్డ్, ఫుల్ ఎంటర్టైన్ అయినాము. ఇంకా ఇప్పుడే కాదు, మళ్ళీ ఇంకొక 4 సార్లు చూసినా తక్కువనే, అంత బాగుంది మూవీ. స్టోరీ అయినా కామెడీ చాలా బాగుంది, చాలా బాగుంది.
మ్యూజిక్ ఎట్లా అనిపించింది?
సూపర్ సూపర్ అండి, సూపర్.
కామెడీ టైం సినిమా హైలైట్ లేదు.
హైలైట్ కామెడీ చాలా అన్నీ బాగున్నాయండి, 100% అన్నీ బాగున్నాయి.
హీరోయిన్ గారు ఎట్లా అనిపించింది? మీనాక్షి చౌదరి.
మీనాక్షి చౌదరి చాలా బాగుందండి.
ఇంకా మెయిన్ క్యారెక్టర్స్ ఎవరెవరు ఉన్నారమ్మా?
తనకంటే పులిశెట్టిది చాలా హీరో బాగా చేశారండి. అవును, బాగుందండి, బాగుంది, బాగుంది.
ఎలా అనిపించిందమ్మా మూవీ?
ఓకే, చాలా బాగుందండి.
ఫ్యామిలీ అంతా కలిసి చూడొచ్చా?
ఆ ఫ్యామిలీ అంతా కలిసి చూడొచ్చు.
నవీన్ పోలిశెట్టి గారి యాక్టింగ్ ఎలా?
యాక్టింగ్ ఫుల్ ఫుల్ అంటే ఫుల్ చాలా బాగుందండి.
పెట్టిన డబ్బులకి వర్తా?
వర్త్గా double worth, double double triple worth. Full enjoy చేసినాము. ఎప్పుడు ఒక్కసారి కాదు, ఇంకా 4 సార్లు చూసినా కూడా తక్కువనే, అంత కామెడీ ఉంది.
మీకు బాగా ఏ ఎలిమెంట్స్ బాగా నచ్చాయి?
అన్నీ నచ్చాయండి, ఇదని కాదు అన్నీ నచ్చినాయి.
పండగ సినిమా అనుకోవచ్చా?
పండగ, సంక్రాంతి ఫుల్ పండగ సినిమానే మరి ఇది.
కమెడియన్స్ ఎవరైనా ఉన్నారా మ్యామ్? ఓన్లీ ఆయన నవీన్ గారే చేస్తారు మొత్తం కామెడీ?
నవీన్ గారు చేస్తారు, చేస్తారండి.
మీకు ఎలా అనిపించింది సినిమా?
ఆ సినిమా సూపర్ హిట్ సార్. పండుగ మళ్ళీ వచ్చింది. సంక్రాంతి ఇవాళనే స్టార్ట్ అయింది, రేపు అయితే కానీ భోగి రోజే సంక్రాంతి చూపించిండు. సినిమా మాత్రం నేషనల్ హిట్. ఏ బ్యాడ్ మీనింగ్ లేదు సినిమా, ఇట్లా వెళ్ళిపోయింది. సైలెన్స్, కామెడీ, కూకున్నంతసేపు కామెడీ.
సినిమా వచ్చింది కదా, మరి ఇప్పుడు ఇది నిలబడిద్ది అంటారా ఆయన ముందు?
నిలవదు సార్. దీని వాల్యూ దీనికే ఉంది, దీని సెంటిమెంట్ దీనికే ఉంది, దీని కామెడీ దీనికి.
నెంబర్ 1, దాని తర్వాత సెకండ్ సినిమా ఇదే, ఈ సంక్రాంతి సినిమా రిలీజ్ అయిన దాంట్లో ఉన్న మనసు పూర్తిగా చెప్తున్నా. ఫస్ట్ మెగాస్టార్ చిరంజీవి, దాని తర్వాత మళ్ళీ ఈ సినిమా చూసి హ్యాపీగా ఉన్నాం.
పెట్టిన డబ్బులకి న్యాయం జరిగిందా?
జరిగిందమ్మా. వీళ్ళకైతే ప్రొడ్యూసర్కు న్యాయం జరిగిపోతుంది, అక్కడ మెగాస్టార్ కూడా జరిగిపోతుంది.
మూవీ అంతా ఎంజాయ్ చేశారా?
ఎంజాయ్ అమ్మా. ఇట్లా పాలిటిక్స్ అంటే ఏందో చిన్న కుర్రని కూడా తెలిసిపోతుంది ఈ సినిమా చూస్తే. అలాంటి సినిమా.
ఫ్యామిలీ సినిమా మంచిది. ఆ హీరో ఇదేం బాగా చేసిండు. హీరోని కూడా సింపుల్గా ఏమి ఇట్లా ఈ మధ్య హీరోయిన్లంతా ఫ్యాన్సీ డ్రెస్సులు అవి అట్లా లేకుండా సింపుల్గా ఫ్యామిలీ చూసే సినిమా.
కానీ నవీన్ పోలిశెట్టి ఆయనే స్క్రిప్ట్ వర్క్లో కూర్చున్నాడు, డైరెక్షన్ డిపార్ట్మెంట్లో అన్నీ కూర్చొని ఈ సంక్రాంతికి ఆడియన్స్ వస్తే వాళ్ళని డిసప్పాయింట్ చేయకూడదు, టైం లేట్ అయినా పర్లేదు 2-3 ఇయర్స్ వర్క్ చేసి సినిమాని మంచి అవుట్పుట్ తీసుకొచ్చాడు. అది ముందు అప్రిషియేట్ చేయాలి.
అంటే జాతిరత్నాలు మించి ఉంటుందా కామెడీ?
జాతిరత్నాలు మించి కాదు, ఓకే జాతిరత్నాలు అది ఒక టైప్ ఆఫ్ కామెడీ అయితే ఇది ఫ్యామిలీ ఆడియన్స్కి బాగా కనెక్ట్ అయ్యేది. వాళ్ళ తాతగారు ఇది మనం చూస్తాము గోదావరి సంక్రాంతి గోదావరి సైడ్ వెళ్ళినప్పుడు కోళ్ళ పందాలు ఆడి దాన ధర్మాలు చేసి అన్ని పోగొట్టుకుంటారు కదా, అలానే ఈ రాజుగారు అలా చేశారని ఇది చూశారు. సో నవీన్ పోలిశెట్టి మెయిన్ మనం అప్రిషియేట్ చేయాలి, ఎందుకంటే మంచి స్క్రిప్ట్ సెలెక్షన్, ఆయన డైరెక్షన్ డిపార్ట్మెంట్లో కూర్చొని దాన్ని డెవలప్ చేసి మంచి అవుట్పుట్ తీసుకొచ్చారు. సాంగ్స్ కానీ మిక్కీ జే మేయర్ ప్రొడక్షన్, ఇంకా బెటర్ ఏంటంటే వంశీ గారు ఎక్కువ ఇన్వాల్వ్ కాకుండా దీని గురించి ఎక్కువ హైప్ ఇవ్వకుండా నార్మల్గా రిలీజ్ చేశారు. సో ఆడియన్స్కి ఇది బాగా కనెక్ట్ అవుద్ది. సంక్రాంతికి ఇంకో హిట్ వచ్చింది.
మీనాక్షి అంటే మంచి రోలేనా?
మీనాక్షి గారు ఓకే ఉన్న దాంట్లో బాగా పర్ఫామ్ చేశారు, కానీ హైలైట్ మాత్రం Naveen Polishetty back to back hit కొట్టాడు.
so ఇప్పుడు చిరంజీవి గారి సినిమా వచ్చింది కదా, దాని ముందు ఇది నిలబడిద్ది అంటారా?
బాస్ సినిమా ముందు ఓకే, కానీ నవీన్ పోలిశెట్టి తెలుసు అతనికి కూడా. అనిల్ రావిపూడి ఎలా అయితే ఫ్యామిలీ ఆడియన్స్ని అట్రాక్ట్ చేస్తున్నాడో ఇతను కూడా అలానే, ఇతను కూడా ఫ్యామిలీస్ని రప్పించడానికి బాగా ట్రై చేశాడు. సక్సెస్ అవుద్దని కంపల్సరీ నమ్మకంగా ఉంది.
ఒక రాజు సినిమా చూసాను bro. Naveen Polishetty one man show. Nagavamsi గారు చాలా రోజుల తర్వాత సంక్రాంతికి హిట్ కొట్టారు. నాగవంశీ మామ లవ్ you మామ. సో చాలా బాగా అనిపించింది సినిమా, ఎక్కడా కానీ ల్యాగ్ లేదు సినిమాలో, చాలా మంచి ఫన్ ఉంది. ఫస్ట్ హాఫ్ మొత్తం చాలా ఎంటర్టైన్ చేశాడు నవీన్ పోలిశెట్టి. సెకండ్ హాఫ్లో మనకు చాలా ఎమోషనల్ రైడ్, లాస్ట్లో ఒక 40 minutes emotional ride ఉంటుంది, అది కూడా చాలా బాగా అనిపించింది. మ్యూజిక్ కూడా చాలా బాగుంది. వాళ్ళు ఏదైతే పాయింట్ తీసుకోవాలనుకున్నారో అది స్క్రీన్ మీద చాలా బాగా చూపించారు. సో మనకు ఎక్కడా కానీ బోర్ కొట్టదు. మనకు మీనాక్షి కూడా చాలా అందంగా కనిపించింది. నవీన్ పోలిశెట్టి కూడా తన కామెడీ పంచెస్తో చాలా పంచుల మీద పంచులేస్తూ మనల్ని ఎంటర్టైన్ చేస్తాడు. చాలా బాగా అనిపించింది సినిమా, ఎక్కడ బోర్ లేదు, లాగ్ లేదు. ఒక మంచి హిట్ అనుకోవచ్చు ఈ సంక్రాంతికి. చాలా thank you bro, thank you very much.
నా మెగాస్టార్ చిరంజీవి గారితో ఫైనల్లీ ఒక కాంపిటీషన్గా ఫీల్ అయ్యే సినిమా అంటే నవీన్ పోలిశెట్టి గారి అనగనగా ఒక రాజు అనే చెప్తాను నేను. ఎందుకు అంటే సినిమా త్రూ అవుట్ మనకి మంచి ఎంటర్టైన్మెంట్ ఉంది. ఫస్ట్ హాఫ్ మేబీ ఒక అరగంట 40 నిమిషాలు అయ్యాక సినిమా కొంచెం స్లో అయిద్దేమో, మేబీ నరేషన్ ఫాల్టా లేకపోతే స్లో నరేషనా లేకపోతే స్టోరీలోకి వెళ్ళడం వల్ల అలా స్లో ఫీల్ అయ్యామా అనేది పక్కన పెట్టేస్తే అదొక్క నెగిటివ్ తప్ప నేను సినిమాలో ఎటువంటి నెగిటివ్స్ చెప్పను. సినిమా త్రూ అవుట్ నవీన్ గారు ప్రామిస్ చేసినట్టే మనం మంచిగా కామెడీ ఫీల్ అవుతాం, ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవుతాం, హాయిగా నవ్వుకుంటాము, ఎమోషనల్గా కనెక్ట్ అవుతాము.
కొంచెం సెంటిమెంట్ ఫీల్ అవుతాము, బయటికి వస్తాము. సో నేనైతే పిల్లలు, పెద్దవాళ్ళు, పేరెంట్స్, లవర్స్, వైఫ్స్ మీ ఇష్టం అండి. మీరు ఫ్యామిలీ మొత్తాన్ని తీసుకెళ్ళండి, ఫ్యామిలీతో పాటు హాయిగా వెళ్ళి ఎంజాయ్ చేసుకొని బయటికి రండి సినిమాని.
అనగనగా ఒక రాజు సినిమా చూశాను భయ్య. ఈ సంక్రాంతికి రాజు అనగనగా ఒక రాజు అంతే. సినిమా చూస్తానని సేపు ఫుల్ కామెడీ. మీరు ఒక్కసారిగా నా సంక్రాంతి పండక్కి ఈ థియేటర్లకు రండి. ఈ సినిమా చూశారంటే మాత్రం మీకు ఫుల్ భోజనం, అరిసెలు, బొప్పట్లు, జంతికలు, ఏమంటారు సంక్రాంతికి పెట్టే వంటకాలన్నీ, పిండి వంటలన్నీ అన్న పెట్టేసాడు అంతే. ఈ సంక్రాంతికి మీకు ఫుల్ మీల్స్ వడ్డించేసాడు అంతే. సంక్రాంతికి మీరు సంక్రాంతి పండగ జరుపుకోవాలంటే అనగనగా ఒక రాజు సినిమా థియేటర్లో జరుపుకోండి. చాలు కదా నాకు. ఈ సినిమాకి 1000 కోట్లు పక్కా. ఫస్ట్ మనకి
భీమవరం భీమవరం బాలుమా బాగా మెచ్చిపోయామా, సినిమా ఇట్టు కొట్టామా అంతే చాలు.
పట్టుకో, ఇంకా పట్టుకో చాలు. ఇంకా ఎవరా జారిపోయాడు చూడండి ఇది.
వా.
స్లోలీ అందరు కూడా with family, irrespective of age group అందరు కూడా చూసే సినిమా ఇది.
కొద్దిగా మీ బాబు గ్యాప్ కూడా వచ్చింది, గ్యాప్ తర్వాత వచ్చింది, ఎట్లా అనిపించింది? 2 years gap
gap అది వస్తదండి. అవుట్‌పుట్ మంచిగా రావాలంటే గ్యాప్ వస్తది.
కొద్దిగా యాక్సిడెంట్ కూడా అయ్యి
ఆ గ్యాప్లో ఆయన ఎప్పుడు నాప్ తీసుకోడు, ఆ గ్యాప్లో కూడా పని చేస్తూనే ఉంటాడు.
ఆ! <laughs> అది అప్పుడు కూడా ఏదో చేస్తుంటాడు. మూవీ చాలా బాగుంది. హిట్ అవ్వాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం. అందరు ప్రేక్షకులకి నచ్చాలి, అది మెయిన్. మాకు నచ్చడం కాదు, ప్రేక్షకులకి నచ్చాలి. మంచి మౌత్ పబ్లిసిటీతో ఇంకా అందరు చూడాలి, అందరు ఇట్లా చెప్పుకోవాలి, ఆ సినిమా బాగుందంటే వాళ్ళు వెళ్ళి చూడాలి. ప్రేక్షకులు చూస్తేనే సినిమా ముందుకెళ్తుంది.
చెప్పిన వాళ్ళంతా కూడా బాగుందనే చెప్పారు, కామెడీ కూడా బాగుందనే చెప్పారు, కలర్ఫుల్గా ఉందన్నారు.
అదే మాకు కావాల్సింది. ఎందుకంటే వాడు కష్టపడిన దానికి ప్రేక్షకులు నవ్వాలని, ఎంటర్టైన్ అవ్వాలని వాడు తపన.
పండుగ అంటేనే ఎంటర్టైన్మెంట్, అందరూ ఎంటర్టైన్మెంట్ కోరుకుంటారు.
And first time there was a lady writer, co writer Chinmayi చాలా బాగా రైటింగ్ చేసింది.
మారి
ఆడోళ్ళు ఇట్లాంటి ఫీల్డ్స్లో వచ్చి రాణించాలని నా కోరిక.
మీ మదర్ ఫాదర్గా మీ ఎలా అనిపించింది మీకు సంక్రాంతి?
చాలా ప్రౌడ్ మూమెంట్ మాకు.
ఎనీ పేరెంట్కి ఇటువంటి అకేషన్, ఇటువంటి ఈవెంట్ ఉన్నప్పుడు ఇది ప్రౌడ్ ఫీలింగ్. ఈ ఇండస్ట్రీ అని కాదు, ఎవరైనా అకాడమిక్స్లో అయినా ఎక్కడైనా కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. So it's a very proud moment for us.
Okay, thank you, thank you.
Thank you sir.
Okay okay.
Response కన్నా అసలు cinema out and out laughter movie తీశారు. సో ఈ మూవీ ద్వారా ఒక ప్రాపర్ మెసేజ్ కూడా దానిలో హిడెన్ మెసేజ్ ఉంటుంది. ఆ మెసేజ్ని రివీల్ చేయకుండా లాస్ట్ వరకు దాన్ని క్యారీ చేస్తూ ఆ లాఫ్టర్ మూమెంట్ కూడా ఎక్కడ ల్యాగ్ లేకుండా పాటలు, మ్యూజిక్, డైరెక్షను, రైటింగ్ అన్నీ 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 ఎక్కడ కూడా ల్యాగ్ లేకుండా, అంటే ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా చాలా బ్రహ్మాండంగా తీశారు మూవీ.
మొన్న ప్రీ రిలీజ్ ఈవెంట్లో నాకు అంటే ఇండస్ట్రీలో ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ లేకపోయినా ప్రజలే నా బ్యాక్గ్రౌండ్ అన్నాడు కదా, ఈ స్థాయికి వచ్చాడు కదా నవీన్ పోలిశెట్టి, ఎలా అనిపిస్తుంది సార్ యాజ్ ఏ ఫాదర్?
అతను చెప్పింది నూటికి 100 పాళ్ళు కరెక్ట్. మాకు అసలుకి ఫిలిం ఇండస్ట్రీ తోటి మాకు ఏ రకమైన సంబంధం లేదు. మేము చిన్నప్పటి నుంచి అకాడమిక్స్లో పెట్టి అతన్ని 7th class నుంచి ట్యూటోరియల్స్, మళ్ళీ ఇంటర్మీడియట్లో రామయ్య ట్యూటోరియల్స్, తర్వాత ఐఐటి, మా ఫ్యామిలీ అంతా ఫుల్ ఆఫ్ ఐఐటియన్స్. అట్లా జాబ్కి వెళ్ళి లండన్లో జాబ్ చేస్తూ overnight he took a decision to enter this industry. So ఈరోజు డెఫినెట్గా ఒక proud moment for us, for his decision. Thank you sir.
Naveen Sahu జిందాబాద్.
Sankranti సీజన్లో ఇన్ని పెద్ద సినిమాలు ఉన్నాయి కదా సార్, తట్టుకొని నిలబడతాడు అంటారు మీ అబ్బాయి?
మా నవీన్ సావు 100%.
అంటే ఇప్పుడు నేను అదే చెప్తున్నానండి, ప్రతి సినిమా చూడాలి, ప్రతి సినిమా ఎంజాయ్ చేయాలి, ప్రతి సినిమా ఆడాలి. తెలుగు పరిశ్రమ, ఫిలిం ఇండస్ట్రీ ఇంకా ఇప్పుడున్న ఆదరణ కన్నా ఇంకా 10 టైమ్స్ ఎక్కువ అవ్వాలంటే మంచి మంచి సినిమాలు రావాలి.
నవీన్ గారు ఇంట్లో కూడా కామెడీగా ఉంటారా?
నవీన్ సావు జిందాబాద్.
రియల్ లైఫ్ రియల్ లైఫ్ ఒకటేలా ఉంటాడు.
మామూలు యాక్టింగ్ చేయలేదా సార్?